హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Parvathi Vibes. Friends, ఈ బ్యూటిఫుల్ ప్లేస్ చూసారా? తాటిపూడి riservour andhrapradesh vizianagaram జిల్లాలో gantyada మండలం తాటిపూడిలో ఉంది. గోస్తని నదిపై నిర్మించిన ఈ జలాశయం ఈ ప్రాంతానికి నీటిపారుదల ఇంకా తాగునీటి అవసరాలను తీరుస్తుంది. ఇది నేచర్ లవర్స్కి ఫోటోషూట్స్ కోసం ఒక అందమైన ప్లేస్. ఈ riservour చుట్టూ పచ్చని చెట్లు, కొండలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇది టూరిస్టులను ఆకర్షిస్తుంది. చాలా మంది ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇది vizianagaram జిల్లాలో 15,378 ఎకరాల ఆయకట్టుకు నీటిని అందిస్తుంది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఈ ప్లేస్. అసలు ఫోటోషూట్స్ అవి చాలా బాగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఎంత అద్భుతమైన ప్లేస్ ఎవరైనా వదిలేస్తారా అసలు? ఫ్రెండ్స్, మీలో ఎవరైనా విజయనగర వాసులు ఈ తాటిపూడి రిజర్వాయర్ని చూసారా? చూసుంటే కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా. వర్షం వచ్చినప్పుడైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Parvathi Vibes.